Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము మరి పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుదాం. దానియేలు 12వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుకుందాం. బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్యంలో బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు అని రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, ఎవరు బుద్ధిమంతులు అని మనం ఆలోచించినప్పుడు దేవుని వాక్యం అంటది, దేవుని యొక్క యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. అంతేకాదండి దేవుని బిడ్డలారా, దేవుని యందు మనము ఎవరైతే భయము భక్తి కలిగి ఆయనను అనుసరిస్తారో, ఆయన వాక్యాన్ని గైకుంటారో, ఆయన యందు మరి ఎవరైతే నిలిచి ఉంటారో వారికి ఒక నిబ్బరమైన బుద్ధి ఉంటుందని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుందండి. చూడండి, ఈ లోకపరమైనటువంటి బుద్ధి కాదండి, ఈ లోకపరమైనటువంటి జ్ఞానం కాదండి, ఒక వాక్యానుసారమైనటువంటి పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ఆయన మాటలను ఇదిగో మనము అనుసరించి నా దేవుని బిడ్డలారా నడుచుకునే బుద్ధి మనకు ఎంతైనా అవసరం. హల్లెలూయా. అదే దేవుని వాక్యం అంటుంది, ఆకాశ మండలంలోని జ్యోతుల వలె బుద్ధిమంతులు పోలి ఉన్నారట. వాళ్ళు పోలి ఉండటమే కాదంట, వాళ్ళు ప్రకాశిస్తారంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మరి జ్యోతులతో పోల్చాడండి దేవుడు. చూడండి, వాళ్ళు జ్యోతులతో పోల్చబడ్డారు. ఆకాశ మండలం అందున్నటువంటి మరి ప్రకాశిస్తున్నటువంటి జ్యోతులతో పోల్చబడటమే కాదట, వారు ప్రకాశిస్తారు. అంటే వాళ్ళ వెలుగు ఆరిపోదండి. వాళ్ళ యొక్క వెలుగు ఏమాత్రము కూడా మరి చీకటిమయంగా కాకుండా వాళ్ళు ఎప్పుడు కూడా ప్రకాశిస్తారండి. నా దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము కూడా ఈ లోకంలో ప్రకాశించే జ్యోతులమై ఉండాలి. హల్లెలూయా. ప్రకాశించే జ్యోతులమై మనం ఉండాలి అని అంటే వాక్యం అంటది, మనము బుద్ధిమంతులమై ఉండాలి. హల్లెలూయా. మనం బుద్ధిమంతులమై దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకున్నటువంటి వారమైతే మన జీవితంలో కూడా దేవుని యొక్క వాక్యం మనల్ని ప్రకాశింపచేస్తుంది. హల్లెలూయా. కనుక ఇది ఈ ఉదయకాలం మందు ఇదిగో ప్రభు మనకి ఈ వాక్యాన్ని మనకు అనుగ్రహించాడు కనుక ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రములు నాయన. అయా నా తండ్రి, అయ్యా మీరు సెలవిచ్చినటువంటి నా ప్రభా, అయ్యా ఇదిగో నా తండ్రి నైనా విషయములను బట్టి నీకు స్తోత్రములు. అవును ప్రభా, మీరే నా తండ్రి నైనా అయ్యా ఇదిగో మమ్మల్ని బలపరచండి దేవా, బుద్ధిమంతులుగా మమ్మల్ని మీరు మార్చండి అయా నా తండ్రి నైనా అయ్యా దైవికమైనటువంటి బుద్ధిని మీరు మాకు దయచేయండి. అవును ప్రభా, ఇదిగో నా తండ్రి ఆకాశ మండలంలోని జ్యోతుల వలెనైనా మేము పోలి అయా ప్రకాశించే అనుభవం నా తండ్రి మీరు మాకు దయచేయమని అయా నీ చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.